జెమీమా రోడ్రిగ్స్ విశ్వాసం ప్రేమతో ఆడాలి, భయంతో కాదు. యేసు ప్రేమే నా ధైర్యం. రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచ కప్ జట్టులో అవకాశం రాకపోవడంతో ఆమె తీవ్ర మనోవేదనను ఎదుర్కొంది. అప్పుడు ఆమె Bible వాక్యంను పట్టుకుంది. Be still, the Lord will fight for you. ఆమె చెబుతుంది, దేవుడు నా కోసం యుద్ధం చేశాడు. ఈ రోజు ఆ వాక్యం నా జీవితంలో నిజమైంది. ముందుగా దేవుని రాజ్యమును వెదుకుడి, ఈ సమస్తమును మీకు కలుగజేయబడును. జెమీమా తత్వం ముందు దేవుడు, తర్వాత విజయం. ఆమె ఇంటర్వ్యూలో ఈ విజయానికి కారణం యేసు అని చెప్పిన వెంటనే కొంతమంది మతోన్మాదులు, ఆన్లైన్ ట్రోలర్లు, ధార్మిక మతవాదులు ఆమెను విమర్శించడం ప్రారంభించారు. కానీ జెమీమా స్పందన, నా విజయానికి కారణం దేవుడు మాత్రమే. నేను ఆయనకు ధన్యవాదాలు చెప్పడంలో తప్పు ఏమీ లేదు. యెహోవా నా బలం, నా కవచము, నా హృదయము ఆయన మీద నమ్మకముంచెను. అందుకే ప్రతి విజయానికి ఆమె ఆల్ గ్లోరీ టు Jesus అంటుంది. జెమీమా రోడ్రిగ్స్ మనకు నేర్పే పాఠం, విజయం దేవుని కృపతోనే సాధ్యం. విశ్వాసం శక్తివంతమైన ఆయుధం. ఆమె కథ మనకు చెబుతుంది, అంధకారంలో వెలుగుగా, విభజనలో శాంతిగా నిలబడండి. జెమీమా లాంటి విశ్వాసంతో జీవించడం నేర్చుకుందాం. ఆ యేసు మార్గంలో నడుద్దాం.